హాయ్ సార్, నేను మీ శ్రేయోభిలాషి Sreekanth కుమార్ అండి. మీ ముందుకు ఇప్పుడు ఒక DTCP వెంచర్ని పరిచయం చేయబోతున్నాను. ఇదంతా కూడా కనిపించేది మనకు DTCP venture. ఈ వెంచర్ కూడా చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంటుంది. అండ్ అదేవిధంగా ఈ వెంచర్ ఆపోజిట్లో ఎగ్జాక్ట్గా విలేజ్ ఉంటుందని చెప్పొచ్చు. ఇది ఈ వెంచర్ వచ్చేసి మనకు చూడండి ఒకసారి, ఎగ్జాక్ట్ విలేజ్ ఆపోజిట్లో ఉంది, చాలా అంటే చాలా దగ్గరలో ఉంది. ఈ వెంచర్ వచ్చేసి ORR నుంచి ఎగ్జిట్ మనకు ఎగ్జిట్ ఫిఫ్టీ ఫిఫ్టీన్ నుంచి దాదాపు ఒక టెన్ మినిట్స్లో రావచ్చు. అండ్ అదేవిధంగా మహేశ్వరం నుంచి కూడా మనం ఒక టెన్ మినిట్స్లో రావడానికి ఆస్కారం ఉంది. ఈ చుట్టుపక్కల అంతా కూడా మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఆల్రెడీ రిసార్ట్, క్రికెట్ గ్రౌండ్ కూడా ఉంటుంది ఈ కొబ్బరి చెట్లలో. ఈ వెంచర్ అంతా కూడా మనకు ట్వంటీ ఫైవ్ ఎకర్స్ ఉంటుందండి. చుట్టూ కూడా ఫ్రీ కాస్ట్ ఉంటుంది, ప్లస్ అంటే కాంపౌండ్ వాల్ ఉంటుంది. ఈ వెంచర్కి డ్రైనేజ్ ఉంది. అండ్ అదేవిధంగా ఈ ప్లాట్ వచ్చేసి పార్క్ ఆపోజిట్లో ఉందండి. ఇది ప్లాటు, ఇది మనకు టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ అండి. థర్టీ సిక్స్ ఫిఫ్టీ ఉంటుంది సైజ్ వచ్చేసి, వెస్ట్ ఫేసింగ్. అండ్ పార్క్ పక్కనే అండి, ఈ పార్క్ ఉంది కదా, పార్క్ పక్కకే, ఫస్ట్ ప్లాట్ కాకుండా సెకండ్ ప్లాటు. ఇది మంచి రీజనబుల్ ప్రైస్లో ఉందండి, సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. నెగోషియేషన్ ఉంటుంది, స్పాట్ రిజిస్ట్రేషన్ అవసరం ఉంది. ఇది మంచి ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు. అదేవిధంగా మనకు ఎగ్జాక్ట్గా విలేజ్కి ఆపోజిట్లో ఉందని చెప్పొచ్చు. కాబట్టి ఇలాంటి మంచి ప్రాపర్టీని ఎవరు కూడా మిస్ కావద్దని చెప్ మిస్ కావద్దని మా యొక్క కోరిక. అండ్ అదేవిధంగా ఈ యొక్క వెంచర్కి దగ్గరలోనే మనకు దాదాపుగా ఫిఫ్టీన్ ఎకర్స్లలో విల్లా డెవలప్మెంట్ నడుస్తుంది. అండ్ అదేవిధంగా HMDA ventures ఉన్నాయి చుట్టుపక్కల. ఇది మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందని చెప్పొచ్చు. ORR నుంచి హార్డ్లీ మనకు ఒక టెన్ మినిట్స్ డ్రైవ్లో ఉంటాం ఇక్కడికి. కాబట్టి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు అండి. ఇదంతా కూడా మహేశ్వరం మండల్ కిందకే వస్తుంది. కాబట్టి two hundred square yard six thousand eight hundred అండి, నెగోషియేషన్ ఉంటుంది. ఇది స్పాట్ రిజిస్ట్రేషన్కి ఉంటుంది కాబట్టి ఎవరన్నా ఇన్వెస్టర్స్ ఇలాంటి ప్రాపర్టీని వదులుకోదని రిక్వెస్ట్ చేస్తున్నాం. చూడండి ఒకసారి, ఇది హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్ అండి. ఇది ఇది మనకు బెంగళూరు హైవే నుంచి కూడా రావచ్చు. బెంగళూరు హైవే నుంచి కూడా మనం ఇక్కడికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో రావడానికి ఆస్కారం ఉండే. అదేవిధంగా మనకు ఇప్పుడు శ్రీశైలం హైవే నుంచి కూడా మనము ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో రావడానికి ఆస్కారం ఉందండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.